సార్, ఇక మన రోజువారీ జీవితంలో ఈ Yoga ఆచరణ అనేది ఎటువంటి ప్రయోజనాలను కలిగిస్తుంది సార్ మనకి?
రోజువారీ జీవితంలో ఇప్పుడు ఒక ఛాలెంజ్ అయిపోయింది, జీవన ప్రమాణం పెరిగిపోయింది, జీవితం వేగం ఎక్కువ పుంజుకుంది.
అవును.
అట్లాగే వేగానికి తగ్గట్టు రోగాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు డాక్టర్లు కూడా కనిపెట్టలేని రోగాలను మనమే కనిపెడుతున్నాం.
అవును సార్.
అంటే వాళ్ళకంతు పట్టలేదు, వాళ్ళు నాడి పట్టుకోవట్లేదు, పొట్ట పట్టుకోవట్లేదు, మరి జేబు పట్టుకుంటున్నారా లేకపోతే మెడికల్ టెస్ట్ కోసం ల్యాబొరేటరీ పట్టుకుంటున్నారా? తద్వారా ఏమవుతుందంటే రకరకాల జబ్బుల నుండి వాత పడకుండా మనల్ని మనం రక్షించుకోవాలి అంటే Yoga చేయటం అవసరం. ఇంకోటి, నాకు జబ్బు లేదండి, నేను 30లో ఉండా 40లో ఉండా అనుకోవచ్చు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఎప్పుడు కూడా నీ చిన్న వయసులో ఎటువంటి పర్ఫార్మెన్స్ చేశావో నీ ప్రొఫెషన్ రీత్యా అదే నీకు 40 తర్వాత 50 తర్వాత ఆశీర్వాదం అవుతుంది.
ఓకే.
అట్లాగే చిన్న వయసులో 30లో 40లోనే వయసులోనే నువ్వు ఎప్పుడైతే చక్కగా యోగాభ్యాసాన్ని చేస్తున్నావో ఇదే ఒక హ్యాబిట్ గాను కల్చర్ గాను నీ జీవితంలో పడితే ఆటోమేటిక్గా నీకు తర్వాత జీవితం కూడా బాగుంటుంది. తర్వాత జీవితంలో వయసు వచ్చిన తర్వాత ఎలాగో సంపాదిస్తావు, సంపాదించిన డబ్బంతా కూడా రోగాలకి జబ్బులకి హాస్పిటల్కి పెట్టే పని లేకుండా నిశ్చింతగా ఉండగలగాలి అంటే, నిబ్బరంగా సాగాలి అంటే అధునాతన జీవితంలో కొత్త లైఫ్ స్టైల్లో కూడా తప్పనిసరిగా ఎన్ని పనులు ఎట్లా ఉన్నప్పటికీ కూడా మన డివైజెస్ని పక్కన పెట్టి, మన అర్జెన్సీలు పక్కన పెట్టేసి మొత్తం మీద ఏకాంతంగా రోజు మొత్తం మీద 20-25 నిమిషాలు యోగాభ్యాసం చేయాలి.
Okay sir.
చేస్తే తప్పకుండా దాని ఇంపాక్ట్ ఉంటుంది. డాక్టర్లు కూడా దీని విషయాన్ని చెప్పారు. డాక్టర్ రవీంద్రనాథ్ గారు గ్లోబల్ హాస్పిటల్, ఆయన చెప్పాను ఒత్తిడి ఎంత తగ్గుతుంది Yoga చేయటం మీద. డాక్టర్ వసంత్ కుమార్ గారు, డాక్టర్ ఉషాబాల గారు, ఓకే, డాక్టర్ వింధ్య, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది చేశారు. కార్పొరేట్ కాలేజీల్లో ఈ ఉంటారు కదా హాస్టల్లో ఉండేటువంటి వాళ్ళు అనేక ఒత్తిళ్లు గురైపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు, Depression గురైపోతున్నారు, మార్కుల రంజులో, కాంపిటీషన్ రంజులో టార్గెట్స్ మీద టార్చర్ అవుతున్నారు.
అవును. Correct sir. అవును.
అలాంటప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం, 10-15 సంవత్సరాల క్రితం మేము పోయి అక్కడ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేసి Yoga చెప్పాం, మెడిటేషన్ చెప్పాం, చాలా స్వాతంత్రం కలిగింది. ఈ రోజుల్లో అయితే వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని దగ్గర రానివ్వట్లేదు. ఏ సర్వే కోసం అనుకుంటున్నారో లేకపోతే పరిశీలన కోసం అనుకుంటున్నారో, లేదు Yoga అక్కర్లేదు మా వాళ్ళు టైట్గా ఉన్నారనే ఉద్దేశం మీద ఆపేస్తున్నారు.
ఓకే.
వాళ్ళ మానాన్ని నిరంతరం కష్టపడుతున్నారు వాళ్ళు. అంటే చదివేటువంటి స్టూడెంట్స్కి కానీ, ఈ ప్రొఫెసర్లకు కానీ, వృత్తిపరమైనటువంటి నిపుణులకు కానీ అందరికీ ఏ కోణంలో చూసినప్పటికి కూడా స్ట్రెస్ విపరీతంగా ఉన్న పరిధిలో తప్పనిసరిగా Yoga ఉపయోగపడుతుంది. దాన్ని ఒక టూల్గా తీసుకోవాలి, దాన్ని ఒక ఆయుధంగా మనం తీసుకోవాలి. ఓకే, సో ఆ ఆయుధంగా తీసుకోవాలి.
ఓకే.
మనకేంటంటే ఏదన్నా వస్తే టక్కన మనం ఏదైనా కాల్ చేసామనుకోండి, జొమాటోలో ఆహారం వస్తుంది అనుకుంటారు, బటన్ నొక్కితే గూగుల్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకుంటారు, ఇంకో బటన్ నొక్కితే ఏఐలో ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకుంటారు. అవన్నీ ఇన్ఫర్మేషన్ వస్తే యథాతథమే, కానీ అనుభవం నుంచి వచ్చేది కాదు.
అవును.
ఏదైతే మ్యాటర్ ఉందో ఆ మ్యాటర్ మీకు ప్రసారం చేయబడుతుంది.
కానీ ఒక Yoga గురువు కానీ, ఒక Yoga టీచర్ కానీ, ఒక ఎక్స్పర్ట్ అయిన అనుభవగుణుడు కానీ ఏం చేస్తాడు అంటే నిరంతరం వర్తమానంలో తన అనుభవాన్ని మీకు రంగరిస్తూ ఒక ఏమంటారు ఒక మూమెంట్గా ఉంటూ అదేం చేస్తారు, కంటిన్యూగా గైడెన్స్ ఇస్తారు. ఆ నిరంతర గైడెన్స్ ఇచ్చేది ప్రజెంట్ టెన్స్కి సంబంధించిన విషయం.
ఓకే.
దాన్ని మనం ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. అది తీసుకుంటూ యోగ సాధన చేస్తూ ఉంటే మనలోనే అనేక రకాల మార్పులు వస్తాయి. మన వృత్తి పట్ల, ఆలోచన పట్ల మార్పులు వస్తాయి. ఎవ్వరు చెప్పనవసరం లేకుండా వండర్ఫుల్ ఐడియాస్ వస్తాయి.
Okay.
దాన్ని తగ్గట్టు మనం స్క్రిప్ట్ చేయొచ్చు. మన జీవితాన్ని మనమే నిర్దేశించుకోవచ్చు బ్రహ్మాండంగా.
Right sir.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఒక అర్జెన్సీగా భావించేసి 24 minutes, 24 hours రోజుకు ఉన్నాయి, కానీ 24 minutes కనీసం దీనికోసం కేటాయించాలని కమిట్మెంట్ పెట్టుకుంటే దాని రిజల్ట్ 6 వారాల్లో స్పష్టంగా కనపడుతుంది. దాన్ని కంటిన్యూ చేసేటట్లయితే జీవితం అంతా కూడా దివ్యంగా ఉంటుంది.
ఓకే.
మనకి బాగా సంపాదించిన తర్వాత లేకపోతే ఇతరులతో గడిపిన తర్వాత హాయిగా ఉంటాం కాదు కావాల్సింది. ఏమీ సంపాదన లేకపోయినా, ఉన్నంతలో మనం ఉన్నా, మన దగ్గర ఏమీ లేకపోయినా ఒక్కళ్ళు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా హాయిగా సంతోషంగా ఉండగలగాలి. అది happiness is our own property. Properties మన హ్యాపీనెస్ కాదు, ఓన్ ప్రాపర్టీ హ్యాపీనెస్. ఆ లైసెన్సు, ఆ ఏజెన్సీ మనకు రావాలంటే దాన్ని పూర్తిగా సూత్రబద్ధంగా అర్థం చేసుకునేది Yoga.
Right sir. మీరు అన్న ఆ ఒత్తిడి, ఆందోళన నిజంగానే ఇప్పుడు ఒక సొసైటీలోనే ప్రధాన సమస్యగా మారిపోయింది సార్. అంటే పట్టణాలు పల్లెలు అని లేదు తేడా, ప్రతి ఒక్కరు కూడా ఒత్తిడితోటి ఆందోళనతోటి బాధపడుతున్నారు. నిజంగా దీన్ని ఎదుర్కోవాలంటే మరి యోగాసనాల్లో ఎటువంటి ఆసనాలు ఉన్నాయి, మరి మీరేం సూచిస్తారు దీనికి సంబంధించి, దీన్ని ఎలా ఎదుర్కోవాలంటారు?
రైట్. ముందు ఒత్తిడి తగ్గిన తర్వాత ఆలోచన సరైందా లేదా అవగాహన చేసుకుంటాం.
ఓకే.
ఒత్తిడి తగ్గటానికి షణ్ముఖ ముద్రనే ఒకటి ఉంది.
ఓకే.
చెవులు కళ్ళు రెండు మూసేసుకొని 2 నిమిషాలు 3 నిమిషాలు ఉండేటట్లయితే ఈ రెండు ప్రధానమైనటువంటి ఇంద్రియాలు ఎప్పుడైతే సైలెన్స్ అవుతాయో మెదడు చల్లబడుతుంది. You can get the instant peace of mind.
Okay.
ఆ తర్వాత ప్రాణాయామాల్లో మాది రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ కనుక అపూర్వ ప్రాణాయామాన్ని అని కొత్తగా నిర్దేశించాం. చాలా రీసెర్చ్ సంస్థలు ఉన్నాయి, వేమన Yoga రీసెర్చ్ సెంటర్, అట్లాగే మా KMRR అనే సంస్థ కూడా. అపూర్వ ప్రాణాయామంలో ఎట్లా ఉంటుందంటే బాగా శ్వాస తీసుకొని కుంభించేసిన తర్వాత మళ్ళీ కిందకు దించి మళ్ళీ పైకి వచ్చిన తర్వాత శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టే ప్రక్రియ. దీంట్లో ఇంటర్వ్యూలో మీకు చెప్పడానికి వీలు కాదు.
ఓకే.
దీంట్లో 8 మార్గాల ప్రక్రియలు ఉన్నాయి. దీని ద్వారా ఏమవుతుందంటే పర్సనలైజ్డ్గా Yoga చెప్పడానికి, ప్రతి మనిషిని థెరపటిక్గా ట్రీట్ చేయడానికి, సూక్ష్మంగా అంటే శ్వాసలోనే మనసుకు అనుబంధం ఉంది, అనుసంధానం ఉంది, దాన్ని ఎట్లా పట్టుకోవాలి అనే దాని మీద సూక్ష్మంగా మనం తెలుసుకునే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
కాబట్టి ప్రశాంతతని మనం పొందొచ్చు టూల్గా, ఇది ఉపయోగపడుతుంది.
Okay.
So art of relaxation అనే దాంట్లో ప్రశాంతాసనం కూడా 10-15 నిమిషాలు చోటు చేసుకుంటుంది.
Okay.
ఇంకోటి మెడిటేషన్ అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
మెడిటేషన్ అంటే చాలామంది అది కుదరలేదని గురువులు మారుస్తూ ఉంటారు, సంస్థలు మార్చేస్తుంటారు, ఇన్స్టిట్యూషన్లు మార్చేస్తారు. మెడిటేషన్ కుదరకపోవటం ఏమీ లేదండి.
ఓకే.
ఒక చెట్టు కింద పుట్ట కింద ఒక చోట ప్రశాంతంగా ఏకాంతంగా కూర్చొని ఎవ్వరూ లేకుండా మీ ఫోన్ కూడా పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసి ఒక 5-10 నిమిషాలు అట్లా కూర్చుంటే మీ మనసులో ఎటువంటి ఆలోచనలు భీకరగా తెలుస్తున్నాయి అనే సంగతి మీకు అర్థమవుతుంది.
ఓకే.
అంటే మీరు మనిషిగా ఉన్నారా లేకపోతే లోపల అంతర్మథనం పొందుతున్నారా, దేని గురించి అనే సంగతి స్పష్టం తెలుస్తుంది.
ఓకే.
ఆ నిదానంగా ఉండేటువంటి శ్వాసను గమనిస్తూ మనోనాడి శోధన ప్రాణాయామాన్ని ఉంది. 3 సెకండ్లు 4 సెకండ్లు తీసుకోవటం, తర్వాత 8 సెకండ్లు ఆఫ్ చేయటం, ఇంకా 6 సెకండ్లు విడుదల చేయటం, అట్లా 24 సార్లు కానీ చేసేటట్లయితే ఆటోమేటిక్గా మనసు నియంత్రణలోకి వచ్చేస్తుంది హ్యాపీగా.
ఓకే.
అది చాలా సింపుల్ అండి, కష్టమైంది కానీ కాదు. కానీ కొంతమంది క్రిటికల్ పీపుల్ ఉన్నారు, ఇబ్బందికరమైన పీపుల్ ఉన్నారు. వాళ్ళు కౌన్సిలింగ్ చేయిందే ధ్యానం కుదరదు.
ఓకే.
వాళ్ళు జుగుప్స్ కానీ, రాగద్వేషాలు కానీ, భయాందోళనలు కానీ ఇవన్నీ పోకుండా ఏమి చేయలేవు. కొంతమంది ఎన్నిసార్లు ఎన్ని విషయాలు చెప్పినప్పటికి కూడా బేఖాతరు చేస్తారు. విన్న మట్టుకే వింటారు తప్పితే దాన్ని దృష్టిలో పెట్టుకోరు. మాకు తెలుసులే అన్నట్లు ఉంటారు.
Okay.
ఇది వర్కౌట్ కాదు అనే ఉద్దేశం మీద చెబుతుండగానే తీసేస్తారు. అలాంటి వాళ్ళకి మన ఇంటర్నెట్లో ఎలాగో పాడ్కాస్ట్ ఉంది. పాడ్కాస్ట్లో దాంట్లో గౌతమ బుద్ధుడి ఫిలాసఫీని చక్కగా అనేక మంది చెప్తున్నారు. అట్లా కపిల సాంఖ్య గురించి కూడా చక్కగా వివరంగా చెప్తున్నారు. ఇవన్నీ సరిగ్గా అర్థం కాకపోతే ఇంగ్లీష్లో వినటానికి కూడా సిద్ధమైతే తేలిక భాషలో తెలుగు తత్వవేత్త శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి ఫిలాసఫీతో అనేకమైనటువంటి వీడియోలు వస్తున్నాయి, Podcast వస్తుంది.
Okay.
సింపుల్ సింపుల్ 2 నిమిషాలు 3 నిమిషాలు వాటిని కన్నా ఒక్కసారికి 2 సార్లు హెడ్ ఫోన్ పెట్టుకొని ప్రశాంతంగా వినాలి. మధ్యాహ్నం పూట రిలాక్స్ అయ్యేటప్పుడు వినాలి, రాత్రి పడుకోబోయేటప్పుడు వినాలి. కానీ హెడ్ ఫోన్స్ ఉండటం మంచిది. మనసుకు డైరెక్ట్గా సూటిగా మనసులకి, మస్తిష్కంలోకి, సబ్ కాన్షియస్ మైండ్లోకి ఎక్కడానికి అవకాశం.
ఓకే.
ఆ ప్రకారంగా శాస్త్రబద్ధంగా చెప్పిన సాంకేతిక విషయాలు, సనాతన ధర్మమైనటువంటి యోగ విషయాలు, అధునాతంగా మనకి ఈ టెక్నాలజీలో ఉండేటువంటి తత్వవేత్తలు చెప్పిన విషయాలు, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని కొంచెం కొంచెంగా మనంగా మారచ్చు. ఓకే, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయొచ్చు. అది ప్రశాంతత అనేది అందని ద్రాక్ష పండు కాదు, మనం అందుకుంటే మాత్రం అదే యాపిల్ పండు.
Right sir.
అది
ఓకే.